హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు అంబాపురం పంచాయతీలో న్యూలీ కన్స్ట్రక్షన్ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది వాటరింగ్ కూడా మనకు సాఫ్ట్ వాటర్తోనే వాటరింగ్ చేశారు. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట అండి, అటువైపు చూపించేది. ఇది ప్రాపర్టీకి ఆపోజిట్లో ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఇక్కడ మనకు 2 వీలర్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఇది పైకి వెళ్ళే స్టెప్స్ అన్నమాట. ఈ ప్రాపర్టీకి G+1 అయితే BPS plan అయితే చేయించారండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట అండి. ఈ మెయిన్ ఎంట్రన్స్ మనకు టేక్వుడ్తో చేసిన మెయిన్ గేట్, మెయిన్ డోర్ అయితే ఉందండి. ఇప్పుడు మనకు లోపల వుడెన్ వర్క్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే న్యూలీ కన్స్ట్రక్షన్ కాబట్టి టీవీ కబోర్డ్స్ అవి వర్క్ అయితే జరుగుతుంది. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో వచ్చిన 2 BHK flat అండి, ఇండివిజువల్ హౌస్. ఇది ఒక వచ్చేసి ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్ వాష్రూమ్ కూడా ఉంది, ఇంక్లూడింగ్ బై కబోర్డ్తో కలిపి ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైమెన్షన్స్ వచ్చేసి 21.5 ఇంటూ 53, 21.5 ఇంటూ 53, మొత్తం 127 గజాలు గల ఇండివిజువల్ హౌస్ వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ ప్రాపర్టీ ఇది ఇంకోటి వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనమాట అండి. దీనికి కూడా అటాచ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, దీనికి అటాచ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇందులో కూడా మనకు స్లైడింగ్ డోర్స్తో కలిపిన కబోర్డ్స్ అయితే కలిగి ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అన్నమాట. కిచెన్కి ఎంట్రన్స్లో మనకు పూజా మందిరం కూడా ఉంది. తర్వాత న్యూలీ మోడల్స్లో కలిగిన కిచెన్ అయితే వుడెన్ వర్క్ గ్లాస్ అయితే చేసి ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం న్యూలీ కన్స్ట్రక్షన్ అన్నమాట అండి. ఇంకా మొత్తం ఫుల్ఫిల్గా అయితే వర్క్ జరగలేదు, ఒక 2 మంత్స్లో అయితే మొత్తం ఫుల్ఫిల్ వర్క్ జరుగుతుంది. ఇది వచ్చేసి కామన్ ఏరియా, ఇంక్లూడింగ్ బై మనకు సేఫ్టీ గ్రిల్స్ కూడా కలిగి ఉన్నాయండి. మనకు అవుట్ సైడ్ పర్సన్ ఎందులోనూ లోపల రాకుండా సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. తర్వాత దీనికి బోర్ కూడా ఉందండి. ఈ గల్లీ వచ్చేసి మనకు 2.5 3 ఫీట్స్ గల్లీ అయితే ఉందండి. ఇది ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలండి. దయచేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మనకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయగలరండి. ఇది వచ్చేసి property front of the road అండి. ఇది ఇంకా రోడ్డు వేయలేదు, 33 ఫీట్ రోడ్ అనమాట అండి.